కృష్ణానదికి వస్తున్న వరద కారణంగా తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా కొల్లిపర మండలం పిడపర్రు సమీపంలో కరకట్ట బలహీనంగా ఉన్న ప్రాంతాలను ఆయన పరిశీలించారు. మొత్తం పన్నెండు చోట్ల కరకట్ట బలహీనంగా ఉందని తెలిపారు. ప్రజల సహకారంతో అధికారులు కరకట్ట రక్షణకు చర్యలు చేపట్టినట్లు వివరించారు. కరకట్టను కాపాడటంతో పాటు ప్రాణ నష్టం జరగకుండా చూడటమే ప్రభుత్వ ధ్యేయమంటున్న మంత్రి మనోహర్తో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
ప్రకాశం బ్యారేజ్ నుంచి భారీగా వరద నీరు విడుదలవుతుండటంతో కృష్ణా పరివాహక ప్రాంతంతో కూడా అధికార యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు అప్రమత్తమైంది. మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యవేక్షిస్తున్నారు. సరే, ఎట్లా చాలా భారీ వరద వస్తుంది ప్రభుత్వం వైపు నుంచి ఈ ప్రస్తుతం ఈ కరకట్టలు కూడా కొన్ని చోట్ల కొంత బలహీనంగా ఉన్నాయి. సో ఎలాంటి చర్యలు చేపడుతున్నారు ముందు ఆ వరద అనేది యువతలకి రాకుండా ఉన్నారు?
గ్రామ ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. రైతులందరూ కూడా ప్రభుత్వం తరఫున వాళ్ళకి చెప్పే భరోసా ఏంటంటే మేమందరం మీకు అందుబాటులో ఉంటాం. సహాయ కార్యక్రమాల్లో ముందు మన ప్రాణ నష్టం జరగకుండా దయచేసి రెవెన్యూ సిబ్బంది వచ్చి మిమ్మల్ని అప్రమత్తం చేసినప్పుడు మీరు బోట్లలో ఇతర ప్రాంతాలకి తరలించడానికి మేము చేస్తున్న ప్రయత్నాన్ని మీరు దయచేసి సహకరించండి. ఎందుకంటే లంక గ్రామాల్లో ఇంకొక ముప్పై నలభై వేలు క్యూసెక్లు పెరుగుతుందని అంటున్నారు గంట రెండు గంటల్లో. ఇప్పటికే పదకొండు లక్షల నలభై వేలు వరకు వచ్చింది. సో సుమారు ఆ పదకొండు లక్షల అరవై వేల వరకు వస్తున్న అంచనాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మేము గతంలో ఏనాడు ఇటువంటి పరిస్థితి రాలేదు. కాకపోతే మేము అందరం కూడా దానికి అప్రమత్తమై ఒక భరోసా ఇస్తూ ఇక్కడే ఉండి వీళ్ళందరికీ కూడా సహాయ కార్యక్రమాలు జాగ్రత్తగా ప్రతి పౌరుడికి అందించే విధంగా ప్రభుత్వం నుంచి చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఖర్చు ఎంతైనా సరే ఎక్కడ వెనకాడకుండా అందరినీ జాగ్రత్తగా కాపాడుకుంటాం.
ఈ కరకట్ట సామర్థ్యం పన్నెండు లక్షల క్యూసెక్లకి అందుకు అప్పుడు డిజైన్ చేశారంటున్నారు. మరి ఈ వరద భవిష్యత్తులో ఎంత వరద వచ్చి తట్టుకునేందుకు ఏమన్నా మళ్ళీ దిద్దుబాటు చర్యలు కావాలి లేదా రక్షణ చర్యలు కావాలి చేపట్టే అవకాశం ఉందా?
అంటే కొన్ని ప్రాంతాల్లో మీరు చూస్తుంటారు ఒక అడుగు రెండు అడుగుల వరకు వచ్చేసింది వాటర్. సో కరకట్ట కూడా దాటే సందర్భం రాకూడదు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, డెఫినెట్గా జాగ్రత్తగా ఉండాలి. దానికి అన్ని విధాలుగా అప్రమత్తంగా ఉన్నాం. మేము బొమ్మానపాలెంలో నుంచి మేము దాదాపు ముప్పై ఐదు మందిని బోట్ల పైన తరలించాం. అన్నవరపు లంక నుంచి కూడా తరలించాం పదహారు మందిని. ఇక్కడ లంక గ్రామాల్లో రెండు మూడు రిహాబిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేసాం. హనుమాన్పాలెంలో బేస్ క్యాంప్ ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ అంతా రాత్రి అంతా కూడా అక్కడే ఉంటాం. ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ అన్ని విధాలుగా మేము అందుబాటులో ఉండి ముందు ప్రాణ నష్టం జరగకూడదు, పశు నష్టం జరగకూడదు. పంట నష్టం గురించి తర్వాత అంచనాలు వేసుకుందాం. రైతులు ఆందోళన చెందబాకండి. ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా ఆదుకుంటామని పదే పదే చెప్తానే ఉన్నారు. ప్రస్తుతం చేస్తున్న సహాయ కార్యక్రమాల్లో మాత్రం దయచేసి అందరు సహకరించండి.
పునరావాసం కావచ్చు, ఆ రీహాబిలిటేషన్ సెంటర్స్ ఎట్లా నడుస్తున్నాయి ఏంటి వాటికి సంబంధించి?
సో సురక్షితంగా ఉన్నారు, ఎక్కడ ఇబ్బంది లేదు. వాళ్ళకి ఏర్పాటు చేసిన ఈ ప్రాథమిక పాఠశాలలోను తర్వాత హై స్కూల్లోను రెండు చోట్ల కూడా మేము అన్ని విధాలుగా వసతులు వసతి సౌకర్యాలు ఏర్పాటు చేశాం. రాబోయే రెండు మూడు గంటల్లో కూడా ఇంకా కొంతమందిని తరలించి ప్రత్యేకంగా ఎవరికైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో వాళ్ళు ఇమీడియట్గా తెనాలి గుంటూరు మన గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం. మిగతా వాళ్ళని ప్రైమరీ హాస్పిటల్ మనకి కొల్లిపర ఉంది, మున్నంగి ఉంది, రెండు చోట్ల కూడా వాళ్ళకి ట్రీట్మెంట్లు ఇప్పిస్తున్నాం.
కరకట్ట వద్ద ఆ పరిరక్షణకు సంబంధించి ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, ప్రజలు కావచ్చు చేస్తున్న చర్యలపైన మంత్రి మనోహర్ చెప్తుంది. తప్పనిసరిగా ఈ కరకట్ట అంటే పన్నెండు చోట్ల బలహీనంగా ఉంది కాబట్టి ముందు ఆ ప్రాంతాల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ప్రభుత్వ యంత్రాంగం తరఫున చర్యలు చేపట్టాము. ప్రజలకు సహకారం కూడా తీసుకొని ఈ కరకట్టలను ప్రస్తుతం అయితే రక్షించేందుకు ఈ భారీ వరద నుంచి చర్యలు అయితే తమ వైపు నుంచి తీసుకుంటున్నట్టుగా మంత్రి మనోహర్ చెప్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV న్యూస్, గుంటూరు జిల్లా.